జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 8వ శ్లోకము. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ కాంచనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, శరీరము కంటే ఆత్మ వేరు అని తెలుసుకోవటాన్ని జ్ఞానము అని అంటాం. సరే, ఇప్పుడు ఆత్మస్వభావాన్ని తెలుసుకోవాలి. ఏమిటి ఆత్మస్వభావము అనంటే, ఆత్మ నిత్యమైనటువంటిది, ఒకనాడు ఉండి ఒకనాడు లేదు అని అనటానికి వీలు లేనటువంటిది ఆత్మ. అంతేకాకుండా ఆత్మ ఆనందస్వరూపము, నిత్యమైన ఆనందము కలిగినటువంటిది. అంతేకాకుండా ఆత్మ నిత్యమైనటువంటిది, ఆనందము కలిగినటువంటిది కనుక ప్రకృతి కంటే వేరైనటువంటిది అని తెలుసుకోవటాన్ని విజ్ఞానము అని అంటాం. ఇప్పుడు ఈ జ్ఞానము విజ్ఞానము మనస్సులో స్థిరంగా ఉంది. ఈ రకమైనటువంటి జ్ఞాన విజ్ఞానముల చేత మనస్సు తృప్తిపడి అప్పుడు ఏం చేస్తుంది? ఈ జ్ఞాన విజ్ఞానాలు ఉండటం చేత మనస్సు సంతతము ఆత్మానుసంధానమే చేస్తూ ఉంటుంది. ఆ రకంగా ఆత్మనే మనస్సు తలుచుకుంటూ ఉండటం వల్ల ఇంద్రియాలు కూడా నీ ఆధీనములో ఉంటాయి. అర్జున, ఇప్పుడు నీకు స్పష్టమైనటువంటి ఆత్మను గురించిన అవగాహన ఉంది. ఆ అవగాహన నీ మనస్సులో స్థిరంగా ఉండటం వల్ల ఇక ప్రపంచములో ఏది కూడా నిన్ను ఆకర్షించదు. అప్పుడు నీ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, బంగారాన్ని కూడా మట్టిలాగానే, ఒక రాయిలాగానే నిర్లక్ష్యముగా చూడగలిగేటంతటి గొప్ప స్థితికి చేరుకుంటావు. అప్పుడు ఆత్మే నీకు లక్ష్యముగా మారిపోతుంది. ఆ స్థితికి చేరుకున్నటువంటి ఎవరైనా సరే ఆత్మ దర్శనానికి తగినటువంటి వాడవుతాడు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మదర్శనానికి కావలసినటువంటి యోగ్యతలను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, నా శరీరము కంటే నేను వేరని, నా శరీరము కంటే వేరైనటువంటి నేను ఎప్పుడూ ఉండేటటువంటి వాడినేనని, నా శరీరము కంటే వేరైనటువంటి నేను నిత్యము ఆనంద స్వరూపమైనటువంటి వాడినేనని, నా శరీరము కంటే వేరైనటువంటి నేను ఈ ప్రకృతి కంటే వేరైనటువంటి వాడిని అనేటటువంటి జ్ఞాన విజ్ఞానాలను మన మనస్సులో స్థిరపరుచుకుంటూ, మనని గురించి మన స్పష్టమైనటువంటి అవగాహన మన మనస్సులోనే బాగా స్థిరపరుచుకుంటూ, ప్రాపంచిక విషయముల వల్ల ఏ విధమైనటువంటి ఆకర్షణలకు లోను కాకుండా ఆత్మదర్శనానికి యోగ్యతని సంపాదించే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నీ కుమారుడు జనమేజయుడు సర్పయాగము చేస్తాడు. ఆ జనమేజయుని కుమారుడు శతానీకుడు. అతడు యాజ్ఞవల్క్య మహర్షి దగ్గర యాజ్ఞవల్క్యాత్ త్రయీం పఠన్ అస్త్రజ్ఞానం క్రియాజ్ఞానం శౌనకాత్ పరమేష్యతి. యాజ్ఞవల్క్య మహర్షి దగ్గర 3 వేదములను నేర్చుకొని శౌనక మహర్షి దగ్గర ఆధ్యాత్మిక విద్యను, కృపాచార్యుని దగ్గర యుద్ధ విద్యను నేర్చుకుంటాడు. సరే, ఇక శతానీకుని కుమారుడు సహస్రానీకుడు, అతని కుమారుడు అశ్వమేధజుడు, అతని కుమారుడు అసీమకృష్ణుడు, అసీమకృష్ణుని కుమారుడు నేమిచక్రుడు, నేమిచక్రుని కుమారుడు చిత్రరథుడు, చిత్రరథుని కుమారుడు శుచిరథుడు, శుచిరథుని కుమారుడు వృష్ణిమానుడు, అతని కుమారుడు సుషేనుడు, సుషేనుని కుమారుడు సునీధుడు, సునీధుని కుమారుడు నృచక్షువు, నృచక్షువు కుమారుడు సుఖీనలుడు, సుఖీనలుని కుమారుడు పరిప్లవుడు, పరిప్లవుని కుమారుడు సునయుడు, సునయుని కుమారుడు మేధావి, మేధావి కుమారుడు తిమి, తిమికి బృహద్రథుడు జన్మిస్తాడు. ఆ బృహద్రథుని కుమారుడు సుదాసుడు, ఆ సుదాసుని కుమారుడు శతానీకుడు అంటూ శ్రీశుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 8వ శ్లోకము. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.